Hi friends, welcome to my channel. ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న నర్మదా సాగర్ సేటు రావడంతో బయటపడ్డ శ్రీవల్లి నాటకం. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వల్లి పెట్టిన చిచ్చుతో రామరాజు అయితే నర్మదని నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మద చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి మావయ్య గారు, నేను ఇంటి దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి, ఈ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి మీకు అన్ని సమస్యలే వస్తున్నాయా, అంటే నేను నష్టజాతకురాలను అంటున్నారా అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే ఇక ఆ మాటకి రామరాజు అయితే అవును, నువ్వు నష్టజాతకురాలువే అని అంటూ తిడుతూ ఉంటాడు. ఏంటండి మీరు చిన్న కోడల్ని పట్టుకొని ఏంటా మాటలు అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక వేదవతితో అంటూ ఉంటాడు రామరాజు అయితే, వీళ్ళు లేచిపోయి పెళ్లి చేసుకొని పెద్దల పరువుని తీసిన వాళ్ళు, సరేలే చిన్నవాళ్ళు కదా అని నువ్వు చెప్పావని వీళ్ళని ఇంట్లోకి రానిచ్చాను. కానీ ఎప్పుడైతే ఇంట్లోకి వచ్చారో అప్పటి నుంచి ఏదో ఒక గొడవ, ఏదో ఒక రచ్చ జరుగుతూనే ఉంది. మనసు ప్రశాంతంగా ఎక్కడుంటుంది అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక రామరాజు అన్న మాటలకి అంటూ ఉంటుంది నర్మదా అయితే, అంటే ఇప్పటి వరకు మీరు నన్ను కోడలుగా ఒప్పుకోలేదా మావయ్య అని అంటూ ఉంటుంది నర్మదా. ఎప్పుడు నన్ను కోడలుగా చూడలేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే రామరాజు అయితే, నాకు శ్రీవల్లి తప్ప ఈ ఇంట్లో కోడళ్ళు ఎవ్వరూ కూడా లేరు. నా ఇష్ట ప్రకారం పెళ్లి చేసుకొని నేను చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంది నా పెద్ద కొడుకు ఒక్కడే. అందుకని నా పెద్ద కోడలు మాత్రమే నాకు కోడలు. నాకు ఇష్టం లేకుండా నాకు ఇష్టం లేని వ్యక్తులను పెళ్లి చేసుకొని వచ్చి ఈ ఇంటి కోడళ్ళు చేసిన నేను మాత్రం ఇంటి కోడలుగా ఒప్పుకోను అని రామరాజు అయితే చెప్పేస్తాడు. అది విని ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటారు ప్రేమ నర్మదా కూడా. అప్పుడే ఇక సాగర్ అయితే, ఏంటి నాన్న, అంటే నా భార్య మీ కోడలు కాదా? నా భార్యని మీరు కోడలుగా ఒప్పుకున్నప్పుడు నేను మీకు కొడుకుని కూడా అవ్వనా అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. అప్పుడే ఇక సాగర్ అన్న మాటలకి ఇక శ్రీవల్లి అయితే అందుకుంటుంది. ఏంటి సాగర్, నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావేంటి? ఏదో మావయ్య గారు కోపంగా అంటున్నారనుకో, అంటే నిన్ను కూడా కొడుకు అని అనుకోవద్దని చెప్తున్నావా ఏంటి? అయినా మావయ్య గారు ఏదో కోపంలో ఒక మాట అంటే నర్మద మావయ్య గారి మాటకి ఎదురు చెప్తుంది కదా, అందుకని మావయ్య గారికి కోపం వచ్చింది అని అంటూ ఉంటుంది.
శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక ధీరజ్ అయితే, ఆగోదిన, ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దు, అసలు వీళ్ళ గురించి మా నాన్నకి చెప్పింది నువ్వే కదా అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. అది విని ఒక్కసారే వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు, అవునరా మీ వదినే చెప్పింది, తను చెప్పడంలో తప్పేమీ లేదు. అంటే మీ వదిన చెప్తే తప్పొచ్చింది, మీ చిన్న వదిన నీ భార్య ఇద్దరు దాచిపెట్టిన దానికి తప్పు లేదంటావు అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే చూసారా మావయ్య గారు, నేనేదో మీకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలని ఇంటి కోడలుగా అది నా బాధ్యత అనుకొని నేను ఇంట్లో ఎవరు లేరా అని అనడానికి మీరు అడుగుతుంటే చెప్పాను తప్ప నేనేమి వాళ్ళ మీద చాడీలు చెప్పలేదు కదా మావయ్య గారు. ఏదో నిజాలను బయట పెట్టాను. నేను అబద్ధం చెప్తే అప్పుడు నేను ఇంటిని విడదీయాలనుకునేదాన్ని అనుకోవచ్చు. నేను ఉన్నది ఉన్నట్టు మీకు చెప్తే దానికి తప్పే ఉంది. నన్ను చిన్నమరిది గారు అన్నన్ని మాటలు అంటున్నారు అని అంటూ శ్రీవల్లి అయితే దొంగ ఏడుపులో ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రేమ అయితే, నువ్వు ఆగక్క మావయ్య, ఎందుకు మావయ్య ఎందుకు అలా తిడుతున్నారు నర్మదా అక్కని? తను నేను రమ్మంటే నాకు సహాయం వచ్చింది అంతే తప్ప తను నన్ను వెళ్ళి డ్యాన్స్ స్కూల్ పెట్టమని తనేమీ చెప్పలేదు అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. నువ్వు మాట్లాడుకు మధ్యలో, ఇంట్లో ట్యూషన్ పెడితేనే నచ్చలేదన్నవాణ్ణి నువ్వు బయటికి వెళ్ళి వేరే ఇంట్లో కుప్పి గంతులు వేస్తూ డ్యాన్స్ నేర్పిస్తానంటే ఎలా ఒప్పుకుంటాననుకొని నువ్వింత పెద్ద సాహసం చేశావు అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక ధీరజ్ అయితే తన కాళ్ళ మీద తను నిలబడాలనుకుంటుంది, తన భర్తకి తను సహాయంగా ఉండాలని ఆలోచిస్తుంది. నాన్న, ప్రేమ చేసిన దాంట్లో తప్పేముంది? ప్రేమ ఇలా డ్యాన్స్ స్కూల్ పెట్టినట్టు నాకు కూడా తెలుసు అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. కుటుంబం గురించి ఇంత కూడా ఆలోచించని నువ్వు కూడా నాకు నీతులు చెప్పేంత స్థాయికి వచ్చేసావురా, మీరందరూ కూడా ఒక్కటైపోయి నా పరువుని తీసేస్తున్నారు అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అసలు ఏమంటారు మావయ్య గారు, ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు? లేకపోతే మీ పెద్ద కోడలు కాళ్ళ మీద మీ కాళ్ళ మీద పడి క్షమాపణ అడగమంటారా అని నర్మద అయితే అంటూ ఉంటుంది. అదేంటి చెల్లి అంత మాట అనేసావు, నేనేమన్నాను? నాకు తెలుసు నీదంతా కూడా ఈ గొడవ నా వల్లే వచ్చిందని, నేను మావయ్య గారితో చెప్పడం వల్లే వచ్చిందని మీరు అనుకొని నన్ను అపార్థం చేసుకుంటారు. కానీ మావయ్య గారు ఏ రోజు వీళ్ళు నన్ను అక్కలాగే చూడలేదు. ప్రతిరోజు కూడా నేను వీళ్లతో కలిసిపోదామని దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ప్రేమ నర్మద ఇద్దరూ కూడా దూరంగానే ఉంటారు. వాళ్ళిద్దరూ ఒకటిగా మాట్లాడుకుంటారు. నేనెంత స్నేహంగా ఉందామన్నా నాతో కలవరు, నన్ను ఏదో తప్పు చేసిందల్లా చూస్తూ ఉంటారు అని అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక వాళ్ళెందుకు నీతో కలుస్తారమ్మా, వాళ్ళు ఈ కుటుంబం పరువుని తీసేవాళ్ళు. నువ్వు కుటుంబ గౌరవాన్ని కాపాడి ఎంతో బుద్ధిగా పెరిగిందానివి. వాళ్ళకి నీకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అని అంటూ వల్లిని పొగుడుతూ నర్మదని ప్రేమని తిడుతూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మద అయితే మేమంటే మీరు కోడలుగా ఒప్పుకోవడం లేదు, అలాగని మమ్మల్ని ఇంట్లో నుంచి మీరు వెళ్ళండి అని అనలేకపోతున్నారు, అంతే కదా మావయ్య గారు అని అంటూ ఉంటుంది నర్మద. అంతే, ఇష్టముంటే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి. రోజు ఇలా సమస్యలు తీసుకొస్తుంటే నా పరువు తీయాలని కంకణం కట్టుకుంటే నేను మాత్రం ఎంతని మిమ్మల్ని భరిస్తాను అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే రామరాజు అన్న మాటలకి వేదవతి అయితే ఏం మాట్లాడుతున్నారండి, పిల్లల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటారా, అసలు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నారు, ఏమైంది మీకు అని అంటూ ఉంటుంది వేదవతి. చిన్న కోడల్ని మేనకోడలని నువ్వు వాళ్ళని బాగానే వెనకేసుకొస్తున్నావు, అసలు వాళ్ళు నీ అండ చూసేనే ఇలా రెచ్చిపోతున్నారు అని అంటూ వేదవతిని కూడా తిడుతూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక వేదవతి అయితే నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటుంది. అప్పుడే సాగర్ అయితే చాలు నాన్న, ఇన్ని రోజులు కూడా మా మీద కాస్తో కూస్తో ప్రేమ ఉందేమో అని అనుకున్నాం, కానీ మా మీద మీరు ఇంత కోపాన్ని పెంచుకుంటారని అస్సలు అనుకోలేదు. మేము ఇంట్లోకి రావడమే మీకు కావాలేమో, మమ్మల్ని ఇంట్లో ఉండనిస్తున్నారు అదే చాలు అనుకున్నాం, కానీ మమ్మల్ని ఇంట్లో కష్టంగా ఉండనిస్తున్నారని ఇప్పుడే అర్థమయ్యింది. పద నర్మదా అని సాగర్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మదా సాగర్ ఇద్దరూ కూడా వాళ్ళ గదిలోకి వెళ్తారు. ఇంతలో ధీరజ్ అయితే అవును నాన్న, ఇన్ని రోజులు కూడా మా మీద కోపమున్నా కాస్త కూస్తో కొడుకులమని ఇంతైనా ప్రేమ ఉండదా అని అనుకున్నాను, కానీ నా మీద ప్రేమ మీద మీకు ఇంత కూడా ప్రేమ లేదని మీరు మమ్మల్ని పరాయి వాళ్ళుగా చూస్తున్నారని నాకు అర్థమైపోయింది. ప్రతిరోజు ప్రేమని అవమానిస్తూ ఉంటే, నా భార్యని ప్రతిరోజు ఇలాగా ఏదో ఒక విధంగా తిడుతూ ఉంటే అది చూస్తూ నేను తట్టుకోలేను నాన్న. నీ కొడుకుని కాబట్టి నువ్వు నన్ను ఎంత అవమానించినా తిట్టినా చేతకాని వాడువని నన్ను ఎన్నో మాటలు అన్నా నేను ఓపిగ్గా భరిస్తున్నాను. తను వేరే ఇంటి నుంచి నన్ను నమ్ముకొని వచ్చింది, అలాంటి అమ్మాయికి సపోర్టుగా నేను ఉండాలి, అంతే తప్ప మీరు ప్రతి చిన్న విషయానికి కూడా వాళ్ళని అసలు కోడలుగానే మిమ్మల్ని ఇప్పటి వరకు నేను చూడలేదు అని అంత పెద్ద మాట అన్న తర్వాత ఇక నేను నా భార్యని ఇంట్లో ఉండనించే దలుచుకోలేదు, ఇప్పుడే వెళ్ళిపోతాము.
మీ పెద్ద కొడుకు అలాగే మీ పెద్ద కోడలు మాత్రమే మీకు కొడుకు కోడలు. ఇక్కడే ఉండి వల్లి వదిన మీకు ఏదో ఒకటి చెప్తూ ఉంటే మీరు దానికి నర్మదా వదిన్ని ప్రేమని తిడుతూ ఉంటే అది చూసి మాకు కూడా కోపం వస్తుంది. మా కోపం మా అన్నదమ్ముల మధ్య దూరం పెరగకూడదు. పెద్దన్నయ్య, ఇది నీ మీద కోపంతోనో వదిన మీద కోపంతోనో వెళ్ళిపోవడం లేదు. కాబట్టి మా మీద ఎటువంటి కోపాన్ని తెచ్చుకోకండి. అమ్మా నాన్నని మీరిద్దరే జాగ్రత్తగా చూసుకోండి అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. ఇక ధీరజ్ వెళ్ళి తన లగేజీని తీసుకొచ్చుకుంటాడు. అలాగే నర్మదా ప్రేమ వాళ్ళ గదిలోకి వెళ్ళి లగేజీ సదురుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక నర్మదా ప్రేమ లగేజీ సదురుకుంటూ ఉండంగానే ఇంతలో అక్కడికి వస్తుంది వేదవతి. వేదవతి వచ్చి, ఉసే పిచ్చిదాన్నా, నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నావు అని అంటూ ఉంటే, ఇక్కడేమి మాటలు, ఇక్కడైతే బాగా మాట్లాడతారు, అక్కడ మావయ్య గారు నోరు మాత్రం ఆపలేకపోయారు. ఆ వల్లి మా గురించి వచ్చి లేనిపోని చాడీలు చెప్తే కనీసం పెద్ద కోడల్ని ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావని ఒక్క మాట మాట్లాడగలుగుతున్నారా? ఎందుకంటే ఏరుకోరి తీసుకొచ్చుకున్నారు కదా పెద్ద కోడల్ని, మీరు అలాగే చేస్తారులే, మీ పెద్ద కోడలే మీ ఇంటి పరువు నిలబెడుతుంది, మేం కాదు అని అంటూ ఉంటుంది నర్మద. తరువాత ఇక ప్రేమ ధీరజ్ దగ్గరికి కూడా వెళ్తూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ప్రేమ అయితే, అత్తయ్య మీ పెద్ద కోడలే మీ ఇంటి పరువు నిలబెట్టేది, తన వల్లే మీ పరువు నిలబడుతుంది, కాబట్టి తననే మీరు కోడలుగా అనుకోండి అని అంటూ ప్రేమ అలాగే ధీరజ్ కూడా ఇద్దరూ కూడా లగేజీ తీసుకొని వస్తారు. అలా లగేజీ తీసుకొని రామరాజు దగ్గరికి వచ్చి, మమ్మల్ని క్షమించండి నాన్న, మేము మీ పరువుని నిలబెట్టలేకపోయాము, మీకు ఈ వయసులో అండగా ఉండలేక బయటికి వెళ్ళిపోతున్నాము, మీ పెద్ద కోడలు వల్ల మీ పరువు నిలబడింది, ఇంటి పరువు మీ పరువు నిలబడి మీరు బయటికి వెళ్తే తలెత్తుకొని నిలబడగలుగుతున్నారు. వాళ్ళు ఎటువంటి మోసాలు అబద్ధాలు చెయ్యలేదు, మేమే మోసాలు చేసాం, అబద్ధాలు చెప్పాం, కాబట్టి తప్పు చేశాం కాబట్టి మేము వెళ్ళిపోతున్నాం, మమ్మల్ని క్షమించు నాన్న అని అంటూ ఉంటాడు సాగర్ ధీరజ్ అయితే. అప్పుడే ఇక రామరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు, ఇదేంటి వీళ్ళు నిజంగానే వెళ్ళిపోతారా అని అనుకుంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే వల్లి అయితే, నేను మావయ్య గారికి ఏదో ఉన్నది ఉన్నట్టు చెప్పాను, కానీ మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోతారని నేను ఇదంతా చెప్పలేదు. చెల్లి నువ్వు వెళ్ళొద్దు చెల్లి, ప్రేమ చెల్లి నువ్వు కూడా వెళ్ళొద్దు, నా వల్ల మీరిద్దరు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారని చెడ్డ పేరు నాకు రాకూడదు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. చూసావా, ప్రేమ, గిల్లి జోలపాడడం అంటే ఇదే. కడుపులో మనం వెళ్ళిపోతున్నామని ఆనందం పెట్టుకొని ఇప్పుడు మాత్రం ఇలా మావయ్య గారి ముందు నటించేస్తూ ఉంటుంది. దీన్ని హనీమూన్కి వెళ్లకుండా మనం ఆపామని ఇది మన మీద కక్ష కట్టింది, అందుకనే ఇదంతా చేస్తుంది అని అంటూ నర్మద అయితే ప్రేమతో చెప్తూ ఉంటుంది సైలెంట్గా. వీళ్ళిద్దరేంటి ఇంత సైలెంట్గా మాట్లాడుకుంటున్నారు అని అనుకుంటూ ఉంటుంది శ్రీవల్లి. మావయ్య గారు, ఇన్ని రోజులు మీ ఇంట్లో మాకు షట్టర్ ఇచ్చినందుకు, మీ ఇంట్లో ఉండడానికి నిలువ నీడనిచ్చినందుకు thanks అండి. మీకు వల్లి మాత్రమే కోడలన్నారు, కానీ నేను ఎప్పుడూ కూడా మిమ్మల్ని మా నాన్నగానే చూశాను. మా నాన్న అమ్మని వదిలేసి వచ్చేసాను. ఆ తర్వాత వాళ్ళని మీలో చూసుకోవాలనుకున్నాను. అలాగే అత్తయ్య నన్ను అమ్మ కన్నా ఎక్కువగానే ప్రేమగా చూసుకుంది. తన ఒడిలో పడుకోబెట్టుకొని నన్ను కష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు ఓదార్చేది. అత్తయ్య అంత మంచివాళ్ళు, మీరు కూడా మంచివాళ్లే మావయ్య. మీరు చేసిన తప్పు కొడుకులు చేయకూడదని అనుకున్నారు, కానీ జీవితం అనేది తలరాత అనేది మన చేతుల్లో లేదు మావయ్య. జీవితం ఎటువంటి మలుపులు తిరిగితే మనం దాంతోపాటు వెళ్ళిపోవలసిందే తప్ప ఏమీ చెయ్యలేము అని చెప్తూ ఉంటుంది నర్మదా అయితే. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి అని నర్మద, అలాగే ప్రేమ, ధీరజ్ అందరూ కూడా ఇక వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళిపోతూ ఉండంగానే అప్పుడే ఇంకా సేటు అయితే అక్కడికి వస్తాడు. సేటు రావడం చూసి వాళ్ళు గుమ్మంలోనే ఆగిపోతాడు. సేటు రావడంతో ఒక్కసారి చందు, శ్రీవల్లి కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇదేంటి వీళ్ళు వెళ్ళిపోతున్నారని ఇంత ఆనందపడిపోతూ ఉంటే ఇంతలో ఈ సేటు ఏకంగా ఇంటికే వచ్చేశాడు. కొంపదీసి మావయ్య గారి దగ్గర 10 లక్షల గురించి చెప్పేస్తాడా ఏంటి అని అంటూ వల్లి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక వల్లి అలా కంగారు పడిపోతూ ఉండగా చందు అయితే ఇప్పుడు మనం తీసుకున్న డబ్బుల గురించి సేటు చెప్పేస్తాడేమో నాన్నకి అని చందు కూడా కంగారు పడిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక సేటు అయితే ఏంటి రామరాజు, కొడుకులిద్దరిని ఎక్కడికి పంపిస్తున్నావో అని అడుగుతూ ఉంటాడు. సేటు అయితే వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతుకుతారట, అందుకే వెళ్ళిపోమ్మని నేనే పంపించేస్తున్నాను అని రామరాజు అంటూ ఉంటారు. అదేంటి మీ కొడుకులిద్దరూ నీ మాట బాగానే వింటారు కదా అని అంటూ ఉంటే వీళ్ళిద్దరూ కూడా నన్ను మోసం చేశారు.
ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకోకూడదని వీళ్ళ దగ్గర మాట తీసుకుంటే వీళ్ళు చేసింది అదే. ప్రేమించి నాకు శత్రువైనా ఆ ఇంటి నుంచి ఒకడు ఒక అమ్మాయిని చేసుకుంటే వేరొక ఇంటి నుంచి మరొక అమ్మాయి నాకు కోడలుగా వచ్చింది. ఇప్పుడు వీళ్ళు నాకు ఎదిరించే రేంజ్కి వెళ్ళిపోయారు. అందుకని నా పరువు తీయాలనుకున్న వీళ్ళు ఉండాల్సిన అవసరం లేదని నేనే పంపించేస్తున్నాను అని రామరాజు అయితే అంటూ ఉంటాడు. కొడుకంటే నా పెద్ద కొడుకులా ఉండాలి, కోడలంటే నా పెద్ద కోడల్లా ఉండాలి, వీళ్ళే ఇంటిని సరిదిద్దేవాళ్ళు, మంచి స్థాయికి తీసుకెళ్లేవాళ్ళు అని అంటూ ఉంటే ఎవరి గురించి అయ్యా నువ్వు మాట్లాడుతున్నావు? నీ పెద్ద కొడుకు గురించా? మాట్లాడక మాట్లాడక నీ పెద్ద కొడుకు గురించే నువ్వు మాట్లాడాలి అని అంటూ ఉంటాడు సేటు అయితే. అది విని ఒక్కసారి రామరాజు, వేదవతి, వల్లి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక సేటు, నేను తర్వాత వచ్చి మీతో మాట్లాడతాను, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి అని అంటూ ఉంటాడు చందు. అప్పుడే రామరాజుకి అర్థమైపోతుంది. ఏంటి సేటు, నా కొడుకు నిన్ను భయపడుతూ వెళ్ళిపోమంటున్నాడు, నువ్వేమో నా కొడుకు గురించి అలాగా అవమానంగా మాట్లాడుతున్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడు ఇక రామరాజు అన్న మాటలకి అంటూ ఉంటాడు సేటు అయితే, నీ పెద్ద కొడుకు తన పెళ్ళికి 10 లక్షలు అప్పు చేశాడు నా దగ్గర, అది కూడా నీకు తెలియకుండా చేయమని చెప్పాడు, ఇవ్వమని చెప్పాడు. 10 రోజుల్లో తిరిగిస్తానని చెప్పి నెల పూర్తవుతున్నా కూడా నాకు కనీసం వడ్డీ కూడా తీసుకొచ్చి కట్టలేదు అని అంటూ సేటు అయితే నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి చందు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి, మా వాడు మీ దగ్గర నాకు చెప్పొద్దని పెళ్ళికి ముందు 10 లక్షలు అప్పు తీసుకున్నాడా, ఎందుకు అని అనగానే, మీ నాన్నకి తెలియకుండా, మీ నాన్నకి అబద్ధం ఎప్పుడు నువ్వు చెప్పవు కదా, ఎందుకు తీసుకుంటున్నావని కూడా అడిగాను, పెళ్ళికి ఖర్చులున్నాయని చెప్పి నాతో చెప్పాడు అని అనగానే, అదేంటి పెద్దోడా, పెళ్లి ఖర్చులన్నీ నేనే కదా పెట్టుకుంది, పైగా పెళ్లి ఖర్చులు ఏమయ్యాయి అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అవును పెద్దోడా, ఎందుకురా 10 లక్షలు అప్పు చేశావు, ఆ డబ్బు ఏం చేశావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని సేటు అయితే అంటూ ఉంటాడు, చూసావా నీ ముందు కూడా నీ కొడుకు నిజం చెప్పలేకపోతున్నాడు అని అంటూ ఉంటాడు సేటు. అప్పుడే ఇక సేటు అలా అవమానించి మాట్లాడేసరికి ఇక చందు అయితే, నేను వల్లి వాళ్ళ కుటుంబానికి ఆ డబ్బులు ఇచ్చాను నాన్న అని నిజాన్ని బయట పెడతాడు చందు అయితే. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది శ్రీవల్లి అయితే. ఏంటి, వల్లి వాళ్ళ కుటుంబానికి 10 లక్షలు అప్పు ఇచ్చావా? ఎందుకు ఇచ్చావో? పెళ్లికి ముందే 10 లక్షలు నాకు తెలియకుండా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏంటి అని అడుగుతూ ఉంటే, వాళ్ళకేదో లాస్ వచ్చిందని, పెళ్లి ఖర్చులకి వాళ్ళ దగ్గర డబ్బులు లేవని పెళ్లి వాయిదా వేస్తానని చెప్పారు పెళ్లి వాయిదా వేస్తే శుభలేఖలు పంచి అందరినీ పిలిచిన నువ్వు పెళ్లి వాయిదా పడితే తట్టుకోలేవని ఆ 10 లక్షలు నేనే తీసుకొచ్చి ఇస్తానని చెప్పి మా అత్తయ్య గారి చేతిలో పెట్టాను అని అంటూ ఉంటే ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటాడు రామరాజు. అప్పుడే రామరాజు షాక్ అయిపోతూ ఉండగా, చందు నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, నువ్వన్నావే మీ అత్తగారికి పెద్ద బిల్డింగ్ ఉందని చెప్పి, ఆ బిల్డింగ్ దగ్గరికే నేను వెళ్ళాను. అక్కడ లోపల ఏం జరుగుతుందో తెలుసా? ఏదో సీరియల్ షూటింగ్ జరుగుతుంది. అది సీరియల్స్కి, పెళ్ళిళ్ళకి, పేరంటాలకి అద్దెకి ఇచ్చే బంగ్లా, అది మీ అత్తగారి బంగ్లా కాదు. ఇదేంటబ్బా, మరి ఇంట్లో ఉండేవాళ్ళు ఎక్కడుంటున్నారు అని అక్కడే ఉన్న ఒక అతన్ని అడిగాను. ఈ వీళ్ళు అద్దెకి తీసుకున్నారు, బస్తీలో ఇతను టిఫిన్ అమ్ముతూ ఉంటాడని చెప్పడంతో నేను అక్కడికి వెళ్ళాను. అప్పుడు మీ మావయ్య గారు, కోటీశ్వరుడైన మీ మావయ్య గారు అక్కడ ఇడ్లీలు అమ్ముకుంటున్నాడు సైకిల్ మీద, చూడు అని చూపించేసరికి ఒక్కసారి వల్లి అయితే అయిపోయింది, అంతా అయిపోయింది, ఇప్పుడు నాకు చావు తప్ప వేరే దిక్కు లేదు, మా గురించి మొత్తం కుటుంబానికి నిజం తెలిసిపోయింది అని వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ఆ ఫోటోని చూసి వల్లి వంక కోపంగా చూస్తాడు చందు. వల్లి చంప పగలగొట్టి, నిజం చెప్పు, మీ అమ్మా నాన్న కోటీశ్వర్లేనా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక వల్లి అయితే అది బా అసలు ఏమైందంటే అని చెప్పబోతూ ఉంటుంది. ఎక్కువగా సాగదీసి చెప్పొద్దు, చెప్పు, నేను అడిగిన దానికి సమాధానం తిన్నగా అని అంటూ ఉంటాడు చందు. అప్పుడే చందు అడిగిన మాటకి అంటూ ఉంటుంది వల్లి అయితే, అవును బా, మేము కోటీశ్వర్లం కాదు, బస్తీలో చిన్ని గుడిసెలో ఉంటాము అని వాళ్ళు చేసిన మోసాన్ని వల్లి తన నోటితోనే బయట పెడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో.